హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మరమరాలతో దోశలను అయితే ప్రిపేర్ చేద్దామండి. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పటికప్పుడు చేసుకునే మరమరాలతో స్పాంజీ లాంటి దోశలను అయితే ప్రిపేర్ చేద్దాము. ఈ దోశలు అయితే సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఎప్పుడు మినప్పప్పుతో దోశలు కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి కాంబినేషన్గా ముందుగా అయితే చట్నీని ప్రిపేర్ చేద్దాము. ఈ చట్నీ ఇడ్లీతో కూడా చాలా బాగుంటుందండి. మరి ఇప్పుడైతే చట్నీని ప్రిపేర్ చేసేద్దాం. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే చట్నీ కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక స్పూన్ వరకు ఆయిల్ను వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత దీనిలో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే మూడు స్పూన్ల వరకు పల్లీలు, హాఫ్ స్పూన్ వరకు మినప్పప్పు, అలాగే ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేయాలి. తరువాత దీనిలో నాలుగైదు ఎండుమిర్చిని వేయాలి. మీరు చేసుకున్నప్పుడు కారం ఎక్కువగా తిన్న వాళ్ళైతే ఎండుమిర్చిని రెండు మూడు ఎక్స్ట్రా వేసి ఈ చట్నీని అయితే ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. పల్లీలు వేగిన తర్వాత దీనిలో కట్ చేసుకున్న ఉల్లిపాయ, అలాగే కట్ చేసుకున్న టమోటాను వేయాలి. ఇక్కడైతే నేను మీడియం సైజు ఉల్లిపాయను అలాగే మీడియం సైజు టమోటాను తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయ టమోటాను మగ్గనివ్వాలి. ఇలా ఉల్లిపాయ టమోటా పూర్తిగా ఫ్రై అయిన తరువాత వీటిని దించి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఈ ఫ్రై చేసినవన్నీ వేసి దీనిలో కొద్దిగా చింతపండును వేయాలి. టమోటా వేసాం కదండి, చింతపండును కొద్దిగా వేయాలి. అలాగే దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి తగినన్ని నీరు వేసి ఈ చట్నీని మెత్తగా మిక్సీ పట్టాలి. ఈ మిక్సీ పట్టిన చట్నీని ఒక బౌల్లోకి వేసుకుందాము. తరువాత ఈ చట్నీ కోసమైతే పోపు పెట్టుకుందామండి. దీనికోసమైతే స్టవ్ పైన అదే పాత్రను పెట్టి ఒక స్పూన్ వరకు ఆయిల్ను వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు, రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును వేయాలి. ఇవి చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా మిక్సీ పట్టిన చట్నీలోకి ఈ పోపును వేయాలండి. అంతేనండి, టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు మనం వేసే మరమరాల దోశలతోనే కాకుండా ఇడ్లీతో కూడా ఈ చట్నీని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మరమరాలతో దోశలను ప్రిపేర్ చేద్దామండి. దీనికోసమైతే ఒక కప్పు వరకు మరమరాలను తీసుకున్నానండి. ఈ మరమరాలను ఒక బౌల్లో వేసి నీరు వేసి ఈ మరమరాలను శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన మరమరాలను ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకుందాము.
తరువాత మరో బౌల్లో ఏ కప్పుతో అయితే మరమరాలను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వను తీసుకోవాలి. అదేనండి గోధుమ రవ్వను తీసుకోవాలి. తరువాత ఏ కప్పుతో అయితే మరమరాలు గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెరుగును వేయాలి. పెరుగు వేసిన తరువాత రవ్వ పెరుగు బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో ఇవన్నీ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు నీరు వేయాలి. ఇలా నీరు వేసిన తర్వాత ఈ బ్యాటర్ని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. తరువాత వీటిని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. ఈ పది నిమిషాల్లో మరమరాలు కూడా మెత్తబడతాయి. అలాగే ఈ రవ్వ కూడా కొద్దిగా ఉబ్బుతుందండి. పది నిమిషాల తర్వాత ఒక మిక్సీ జార్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ రవ్వ, పెరుగు అలాగే మరమరాలను కూడా వేసి దీనిలో తగినన్ని నీరు వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. మనం ఎప్పుడూ చేసుకునే దోశల బ్యాటర్లా ఈ బ్యాటర్ను కూడా మిక్సీ పట్టాలి. ఇప్పుడైతే ఈ మిక్సీ పట్టిన బ్యాటర్ను ఒక బౌల్లోకి వేసుకుందాము. ఈ బ్యాటర్లో చిటికెడు ఉప్పు వేసి ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. మరమరాల్లో ఉప్పు ఉంటుంది కదండి, ఉప్పు చూసి వేయాలి, లేదంటే దోశలు ఉప్పు అయిపోతాయి. ఇప్పుడైతే దోశలు వేయటానికి బ్యాటర్ అయితే రెడీ అయ్యిందండి. దోశలను అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసమైతే స్టవ్ ఆన్ చేసి దోశ పెనంను పెట్టుకోవాలి. తవ్వ హీట్ అయిన తర్వాత దీనిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి టిష్యూ పేపర్తో కానీ క్లాత్తో కానీ ఇలా వీడియోలో చూపించిన విధంగా ముందుగా తుడవాలి. తరువాత ఈ మనం ముందుగా కలుపుకున్న బ్యాటర్ని దోశల్లా వేయాలండి. మీకు ఎంత పలచగా వేసినా ఈ దోశ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా దోశ వేసిన తర్వాత దీనిపైన ఒక స్పూను నెయ్యి కానీ ఒక స్పూన్ ఆయిల్ కానీ వేయాలి. ఈ దోశని ఒక్క నిమిషం పాటు ఉంచి మరోవైపుకు త్రిప్పి దోశను కాల్చుకోవాలి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఈ దోశలు కూడా సాఫ్ట్గా బాగా వచ్చాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దోశ అయితే రెండు వైపులా కాలిందండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మొదటి దోశ తవ్వ పైన ఆయిల్ వేసి తుడిచి వేసాం కదండి, మళ్ళీ ఆయిల్ వేయవలసిన అవసరం లేదండి. ఇలా మిగతా బ్యాటర్తో మీకు ఎన్ని దోశలు కావాలో అన్నీ ఈజీగా వేసుకోవచ్చు. చూడండి ఎంతో ఈజీగా సింపుల్గా మరమరాలతో సాఫ్ట్గా ఉండే దోశలు అయితే రెడీ అయ్యావి. ఈ దోశలను మనం ముందుగా చేసిన చట్నీతో తింటే చాలా బాగుంటుందండి.
ఎప్పుడు తినే దోశలు కాకుండా ఇలా మరమరాలతో ఒకసారి దోశలు చేసి తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ముందు రోజే పప్పును కానీ పిండిలు కానీ నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే మరమరాల దోశలను మీరు కూడా ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. మార్నింగ్ ఏ హడావిడి లేకుండా సింపుల్గా ఈజీగా ఈ దోశలను ప్రిపేర్ చేసి బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు. చూడండి, దోశలు అయితే ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూస్తుంటేనే తెలుస్తుంది కదండి. దోశలు అయితే చాలా సాఫ్ట్గా బాగా వచ్చాయి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మరి ఈ easy and tasty breakfast recipe మీకు కూడా నచ్చింది కదండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.